వారు ఎక్కడున్నారంటే అరణ్య ప్రదేశంలో ఉన్నారు. అరణ్య ప్రదేశం ఎలా ఉంటుంది? బాగుంటుందా? అంత వేస్ట్ ల్యాండ్, రూపము లేనిది, నీరు లేనిది, ఎడారి లాంటి ప్రాంతం. అలాంటి ప్రాంతంలో దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆవరించి ఉన్నాను. ఈ రోజున ఏ కన్ఫ్యూజన్లో ఉన్నావో, ఏ యొక్క బ్యాడ్ సిచ్యువేషన్లో నీ ఉన్నావో, ఎటువంటి ప్రతికూలతల మధ్యలో నీ ఉన్నా కూడా ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ఆవరించి ఉన్నాను, నిన్ను ఆవరించి ఉన్నాను. ఎలాగంటే పక్షి ఆ పక్షిరాజు తన బిడ్డలను ఎలాగైతే చుట్టూ ఆవరించి ఉంటుందో, ఇంకా పడిపోతుంది అనే టైంలో ఎత్తడానికి ఎలాగుంటుందో దేవుడు అంటున్నాడు, నేను నిన్ను అలా ఆవరించి ఉన్నాను అంటున్నాడు. దేవుడు అంటే ఆయన కాంపుదల పెట్టేవాడు మాత్రమే కాదు, ఆయన మన చుట్టూ ఉంటూ నడిపించేవాడు మాత్రమే కాదు, మన చుట్టూ భయమును ఆవరింపజేస్తాడంట. ఆ భయం ఎవరికంటే మనకు కాదు, మనకి విరోధంగా ఉన్న వాళ్ళకి. ఆయన భయము ఆవరించినప్పుడు ఏమవుతుందో తెలుసా? నీతో ఎవరు యుద్ధం చేయకుండా ఉండాలంటే నీ చుట్టూ దేవుని భయం ఆవరించబడి ఉండాలి. ఏం ఆవరించబడి ఉండాలి? దేవుని యొక్క భయము ఆవరించబడి ఉండాలి. ఇక్కడ వాక్యంలో ఉంటున్నాడు, ఎవరును వారిని అటాక్ చేయలేకపోయారంట, ఎవరును వారి మీదకి యుద్ధములో రాలేకపోయారు. కారణం ఏంటి? దేవుడు వారి చుట్టూ ఏం పెట్టాడు? భయమును ఆవరింపజేస్తాడు. అంటున్నాడు, నా కాంపుదల ఉంది నీ చుట్టూ, శత్రువు నిన్ను చుట్టాడు అనుకుంటున్నావు కానీ వాడిని చుట్టింది దేవుడు నేను అంటున్నాడు. దేవునికి స్తోత్రం.